ఇది రాజ్ కిరీటి ఫ్యాషన్స్ నుంచి. ఇది ఎంబ్రాయిడరీ ఎవర్ గ్రీన్ డిజైన్ ఎక్కువగా ఇది అందరికీ వేస్తూ ఉంటాం. అంటే చూడంగానే లో బడ్జెట్కి ఎక్కువగా ఇంప్రెషన్ వస్తుంది అనమాట. చూడంగానే వేయించుకోవాలనిపిస్తుంది ఎవరికైనా. అందుకని ఫస్ట్ ఇది ప్రిఫర్ చేస్తాము. ఇది చిన్న చిన్న లీవ్స్ లాగానే ఉంటుంది, ఫ్లవర్స్ ఏమి ఉండవు, కానీ బాగుంటుంది చూడటానికి, నైస్గా కనిపిస్తుంది వర్క్. ఎక్కువ ఎక్కువ మందికి ఇది మేము వేసామండి. ఇదేమో కలర్స్ వాళ్ళకి లైట్ ఆరెంజ్ కలర్ ఉంది, దానికి సిల్వర్ జరీ ఇచ్చారనమాట. అందుకని ఇది యాక్చువల్గా డిజైన్కి 2 కలర్స్ మాత్రమే వాడటానికి అవకాశం ఉంది, అంటే 2 నీడిల్సే. అందుకని ఒకటి ఆరెంజ్ బాడీ కలర్ తీసుకొని వైట్ అవుట్లైన్ ఇచ్చామన్నమాట. అందుకని కొంచెం డార్క్, ఒక పిస్సర్ డార్క్ తీసుకుంటే ఆ వైట్ వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఆరెంజ్ అనేది కొంచెం లైట్ అవుతుంది. ఇది చూసారా, కొంచెం లైట్ అయింది ఇందాక చూపించిన దానికన్నా వీడియో ఇప్పుడు. ఎందుకంటే లైట్ తీసుకుంటే ఇంకా లైట్ అయిపోతుంది అనమాట. శారీ కన్నా ఒక్క పిస్సరు ఎక్కువ ఎక్కువ తీసుకోకూడదు, కొంచెం తీసుకుంటే మంచిగా కలర్ వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఫ్రంట్ నెక్ సెట్ చేసుకుంటున్నాడు. ఫ్రంట్ నెక్ వేసేసుకుంటే హ్యాండ్కి మార్చుకోవడానికి అవకాశం ఉంటుందని ఈ బార్డర్ ఇచ్చాడు చూసారా, ఈ వైలెట్ దాని మీద హ్యాండ్స్ వస్తున్నాయి. అందుకనే ఫ్రంట్ బ్యాక్ మాత్రమే ఒక ఫ్రేమ్లో వస్తున్నాయి, ఒక ఫ్రేమ్లోనే అన్ని హ్యాండ్స్ బ్యాక్ ఫ్రంట్ రావట్లేదు. ఇలా డిఫరెంట్గా వచ్చినప్పుడు మటుకు ఒక ఫ్రేమ్లో రావండి. ఒక ఫ్రేమ్లో రావాలంటే ప్లెయిన్ కలర్ ఉండి షార్ట్ స్లీవ్స్ అయితే ఒక ఫ్రేమ్లోనే కుట్టేసేయచ్చు అంతా. ఇక్కడ ఫ్రంట్ సెట్ చేస్తున్నాడు. సెట్ అయిపోగానే ఇది అయిపోతే తీసేసి హ్యాండ్స్ ఇటు తిప్పుకుని మళ్ళీ ఫ్రేమ్ నుంచి తీసి అటాచ్ చేసి కుట్టాలి. ఇవి స్టిచ్చెస్ ఎన్నో ఉండవండి. మొత్తం టోటల్ ఇది బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ అన్నీ కలిపి 500లో అయితే, అదే స్పెషల్గా బుటీస్ కావాలంటే మటుకు ఎక్స్ట్రా ఛార్జెస్. ఎన్ని బుటీస్ ఉంటే ఈ సింపుల్ లీఫ్ లాగా కనిపిస్తుంది కదా, అది విడిగా ఉంటుంది. అది తీసి ఎక్కడ కావాలంటే అక్కడ వేస్తాము. వేసినప్పుడు దాని ఛార్జెస్ వేరేగా తీసుకుంటాం అనమాట. ఫ్రంట్ కూడా అయిపోవస్తుంది.
ఫ్రంట్ అయిపోయాక ఫ్రేమ్ నుంచి మటుకు తీసేయాలి, ఒక హ్యాండ్ కూడా రాదనమాట. ఇలా ఉన్నప్పుడు సగం మళ్ళీ అటాచ్ చేయకపోతే సగం ఇరికిచ్చినట్టుగా వస్తుంది, అందుకని తీసేయాలి. ఇది తీసేసి మళ్ళీ పెట్టాడు అనమాట ఫ్రేమ్ మీద. ఫ్రేమ్ మీద ఇటు అడ్డం తీసుకుంటే అప్పుడు రెండు హ్యాండ్స్ ఒకటే ట్రిప్ వస్తాయి. హ్యాండ్ కూడా అయిపోయింది. ఒక హ్యాండ్, ఇంకో హ్యాండ్ కూడా వేసేస్తే పైన వాళ్ళు బూటీస్ అడిగారండి హ్యాండ్ పైన, అందుకని హ్యాండ్ పైన బూటీస్ కూడా వేస్తున్నాము. వేసిన తర్వాత బ్లౌజ్ కూడా మమ్మల్ని స్టిచ్ చేయమన్నారు, అందుకని బ్లౌజ్ కూడా మేమే స్టిచ్ చేసామన్నమాట. చూసారు, ఇటు సైడ్ వర్క్ ఉండదు కాబట్టి పైపింగ్ వేసాము. ఇది బ్యాక్ కూడా బుటీస్ కావాలన్నారు, హ్యాండ్స్కి బుటీస్ కావాలన్నారు, అందుకని బుటీస్ వేసాము. ఇది చూసారు కలర్ కొంచెం నేను శారీ కలర్ కన్నా ఒక పిసరు డార్క్ కలర్ తీసుకున్నాను, అందుకని ఇప్పుడు కరెక్ట్గా కనిపిస్తుంది చూడండి కలరు. అదే లైట్ తీసుకుంటే ఇంకా డల్ అయిపోతుంది అనమాట. సైడ్ వైట్ సిల్వర్ షేడ్ లాగా ఉంది కాబట్టి డార్క్ ఉంటే సేమ్ కలర్ వస్తుంది, లేకపోతే లైట్ అయిపోతుంది. ఫ్రంట్కి శారీకి చాలా బాగా సూట్ అయింది కదా. The back front hands కలిపి 500లో అయిపోతుందండి. స్టిచ్చింగ్ బుటీస్ మటుకు ఎక్స్ట్రా అవుతాయి. స్టిచ్చింగ్ కాస్ట్ 200 అండి, without lining. Only stitching charges 200 తీసుకుంటాము.